Hi friends, welcome to our channel. Avani ఎదురొచ్చింది, హారతి కూడా ఇచ్చింది. కన్ఫర్మ్ నాకైతే జాబ్ రానే రాదు అని కోపంతో ఇంటర్వ్యూకి వెళ్తాడు కదా అక్షయ్. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం గారు, ఎండీ గారు చాలా సీరియస్గా ఉన్నారు, మీరందరూ ఇంటర్వ్యూ కోసం కాసేపు వెయిట్ చేయండి అని చెప్పటంతో అక్షయ్ అసలు మేడం గారు ఎందుకని సీరియస్గా ఉన్నారో తెలిస్తేనే కదా ఇంటర్వ్యూలో సమాధానం చెప్పటానికి అని టెన్షన్ పడుతూ ఉండగా ఇక ఎండీ గారే బయటకైతే వస్తారు. ఈడియట్, నీ కాపురంలో కూల్చుకుంటావా? నీ భార్యకు రెస్పెక్ట్ ఇవ్వవా? నీలాంటి వాళ్ళు నా ఆఫీస్లో ఉండవలసిన అవసరమే లేదు. గెట్ అవుట్, ఈ రోజుతో ఈ ఆఫీస్కి నీకు ఎటువంటి సంబంధం లేదు అని పంపించేస్తారు కదా. అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డ్యామ్ షూర్, నాకైతే జాబ్ రాదు. ఆ అవని ఎప్పుడైతే ఎదురొచ్చిందో అప్పుడే అనుకున్నాను ఈ ఇంటర్వ్యూ కూడా గోవిందా అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళటం కన్నా డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోవడమే బెస్ట్ అని అనుకుంటూ ఉండంగానే అక్షయ్ అక్షయ్ అని పిలవటంతో ఇక వెంటనే బయటకు వెళ్ళిపోవాలనుకున్న అక్షయ్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లోపలికి వెళ్లకుండా ఏం వెళ్తాంలే, నా పేరే పిలుస్తున్నారు కదా అని ఇంటర్వ్యూ లోపలికైతే వెళ్తాడు. ఇక వెంటనే గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పేసి విష్ చేస్తూ ఉండగా గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అక్షయ్ ఫైల్ ఇస్తూ ఉండగా ఇక వెంటనే చూడు మిస్టర్ అక్షయ్, ఈ ఆఫీస్లో జాబ్ వేకెన్సీ గురించి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సర్టిఫికెట్స్ తీసుకొని కన్ఫామ్గా వస్తారు. వాళ్ళ దగ్గర ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే కదా ఇంటర్వ్యూకి రావాలి అని కోరుకుంటారు. అందరిలాంటి కాదు ఈ ఎండి అని అనగానే, అయితే మీరు ఇప్పుడు నన్ను ఏం క్వశ్చన్ చేయాలనుకుంటున్నారు మేడం అని అంటూ ఉండగా, చూడు మిస్టర్ అక్షయ్, నువ్వు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోయి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి అంటే ఆఫీస్లో ప్రశాంతంగా ఉండాలి. అంతేకాదు నువ్వు ఆఫీస్లో ఆన్ డ్యూటీలో వర్క్ పర్ఫెక్ట్గా చేయాలి అంటే నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి ఒక వ్యక్తికి ఆఫీస్ ఎటువంటిదో తన భార్య కూడా అటువంటిదే. కాబట్టి భార్యను ప్రేమించిన వాడే ఇక్కడ జాబ్ని కూడా ప్రేమించగలడని నేను అనుకుంటున్నాను. బై the way, ఇక నీకు నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నీ దృష్టిలో వైఫ్ అంటే అసలు ఏమనుకుంటున్నావు? నీ దృష్టిలో భార్య గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తావు అని అనగానే, భార్య అంటే అర్ధనారీశ్వరులు, ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు. భార్యలో సగభాగం భర్త, భర్తలో సగభాగం భార్య. ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేను. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా తన గురించి కాకుండా కేవలం తన భర్త గురించి, పిల్లల గురించి మాత్రమే ఆలోచించిన వాళ్ళే ఇక భార్యకు ఎంత విలువ ఇచ్చినా ఎంత ప్రేమ చూపించినా తక్కువే అని అక్షయ్ అనగానే ఒక్కసారిగా మేడం గారైతే గ్రాంటెడ్, జాబ్ గ్రాంటెడ్ అని అనటంతో అక్షయ్ షాక్ అయిపోతాడు. మిస్టర్ అక్షయ్, మీరిచ్చిన ఈ సమాధానం నాకు చాలా బాగా నచ్చింది. కాబట్టి రేపు నుంచి మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు, కంగ్రాచులేషన్స్ అని అనగానే ఇక వెంటనే సార్ సార్ మా మేడంకి భార్యను ప్రేమించిన వాళ్ళన్నా ఇక ఫ్యామిలీని ఇంతగా ఇష్టపడే వాళ్ళంటే చాలా ఇష్టం సార్, ఇంకా మీకు తిరిగే లేదు సార్, కంగ్రాచులేషన్స్ సార్ అని పక్కన ఉన్న ఆఫీస్ బాయ్ చెప్పటంతో అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అక్షయ్ ఇంటికి రాగానే ఒక్కసారిగా తన తండ్రి, ఏరా అక్షయ్, ఇంటర్వ్యూకి వెళ్ళావు, జాబ్ రాదు అని అన్నావు, కానీ ఏంటి ఏమీ మాట్లాడటం లేదు, చిర్రుబుర్రు ఆడటం లేదు అని అనగానే ఇక వెంటనే, ఏంటి బాబు, నాకు తెలుసు అవని నీతో ఎదురు వచ్చింది, అవని ఎదురు వచ్చిందంటే నీకు తప్పకుండా జాబ్ వస్తుంది, నిజం చెప్పు బాబు, నీకు జాబ్ వచ్చింది కదా, వచ్చినా చెప్పటానికి నువ్వు మొహమాట పడుతున్నావు కదూ అని స్వరాజ్యం అడగటంతో అవునండి అని చెప్పంగానే ఇక వెంటనే కొంచెం కూడా ఈగోకి పోకోకుండా అవని వచ్చి కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసేసి అవని అయితే ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి, మీకు ఈ ఉద్యోగం వచ్చిన వేళ విశేషం, మనం తప్పకుండా సత్యనారాయణ వ్రతానికి వెళ్ళాలండి అని అనటంతో ఒక్కసారిగా అక్షయ్ సరే అయితే వెళ్దాం అని చెప్పేసి అనగానే అక్కడ ఆల్రెడీ ఏర్పాట్లన్నీ చేసేసారండి, మీరు వస్తున్నారని అత్తయ్య గారికి చెప్పడం కూడా జరిగింది, కాబట్టి మన అందరం కూడా కలిసే వెళ్దాం, రెడీ అవ్వండి అని చెప్పేసేసి అనగానే అక్షయ్, నాకు రానున్న రోజుల్లో అవనితో ఏదైనా అవకాశం నాకు అవసరం ఏర్పడచ్చు, అలాంటిది ఇప్పుడు నేను ఈ పూజకు రాను అన్నానంటే రేపొద్దున్న ఏదైనా బెట్టు చేస్తుంది, అప్పుడు ఇక నాకు మేడం చేతిలో అయిపోతుంది, కాబట్టి అవని చెప్పిన మాట వినక తప్పలేదు అని చెప్పి అందరూ కూడా కలిసి వ్రతానికైతే బయలుదేరుతారు. అక్కడేమో పల్లవి అవని అక్షయ్ రాడంటే రాడు, ఈ వ్రతం జరగదంటే జరగదు అని అనుకుంటూ ఉంటుంది కదా. తీరా ఇంటి దగ్గరికి అవని అక్షయ్ చక్కగా సీతారాములా నడుచుకొని రావటంతో పల్లవి షాక్కి గురి అవుతుంది. ఇక వెంటనే వీళ్ళు రారనుకున్నాను, ఛా వచ్చేసారేంటి అని చెప్పేసేసి శ్రీయాతో మాట్లాడుతుంది. కానీ వచ్చిన దానికి ఏ రకంగానైనా సరే గుణపాఠం చెప్పి తీరాల్సిందే అని అనుకుంటూ ఉండటంతో ఇక వెంటనే వదిన వాళ్ళు వచ్చేశారు, వదిన వాళ్ళు వచ్చేశారు అని చెప్పేసి కమల్ శ్రీకర్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక మొత్తానికి అయితే వదిన అని చెప్పేసేసి మొత్తానికి దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది ప్రణతి. ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. మరి కాసేపట్లో పంతులు గారు కూడా రాబోతున్నారు. అన్ని ప్రసాదాలు రెడీ అయిపోయినాయా అని చెప్పేసి ఇంట్లో హడావడి మొదలవుతూ ఉంటుంది. ఇక అవని వచ్చినప్పటి నుంచి కూడా ఏం చెయ్యాలా, ఎలా అవనిని సాధించాలా అని ఆలోచిస్తూ ఉన్న పల్లవి యొక్క నిజం తెలుసుకున్న తర్వాత కమల్, ఒసే పల్లవి, మా వదిన రాకూడదనుకుంటావా, చెప్తానే నీ సంగతి అని చెప్పేసి, వదిన ఈ ఇంటికి నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, ప్రసాదాలు తయారు చేయటంలో నువ్వు బిజీ అయిపోతే ఎలాగా, అయినా ఎక్కడ ఏముందన్నది పల్లవికే బాగా తెలుసు. కాబట్టి ఏంటి పల్లవి అలా చూస్తున్నావు, వెళ్ళి త్వరగా వంటగదిలో ప్రసాదాలు రెడీ చెయ్యి, ఆ కొబ్బరి ఏదో మిక్సీలో ఉందంట, అది త్వరగా వేయమని చెప్పి ఇందాకటి నుంచి నానమ్మ ఒకటే అరుస్తుంది అని అనగానే, అలాగే బాబా అలాగే అని చెప్పేసేసి ఇక వెంటనే మొత్తానికి అయితే పల్లవి అయితే మిక్సీ ఆన్ చేస్తుంది. కరెంట్ షాక్ కూడా కొడుతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న శ్రియా వచ్చేసేసి పల్లవిని కాపాడటంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఇదంతా కూడా కమల్ బావే చేశాడని తెలుసుకొని, కమల్ బావా నీ అవని వదిన కోసం నాకే కరెంట్ షాక్ పెట్టిస్తావా, అదే కరెంట్ షాకు మీ అవనికి కొట్టి గిలా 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 కిరుక్కునేటట్టు చేయకపోతే నా పేరు పల్లవే కాదు అని చెప్పేసేసి, కావాలని ప్రసాదాలన్నీ అయిపోయినాయి, ఇది ఒక్క ప్రసాదమే, ఇది ఒకటి మిక్సీలో వేసేస్తే అయిపోతుంది, పంతులు గారు కూడా వచ్చేస్తున్నారు, త్వర త్వరగా కానివ్వాలని హడావడి చేసి అవని చేత చేయించాలని చెప్పి పల్లవితో ప్లాన్ చేస్తుంది. ఇక వెంటనే అదే టైంలో లాస్ట్ మూమెంట్లో పార్వతి వచ్చి అవతల పంతులు గారు కూడా వచ్చేశారు, ఈ ఒక్క ప్రసాదం చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి మిక్సీ అయితే వేస్తుంది. ఇంకేముంది, పార్వతీకి ఒళ్ళంతా కరెంట్ షాక్ ఒకటే కొట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అత్తయ్య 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 అని అంటూ వాళ్ళ అత్తయ్యని ఎలా కాపాడాలా అని తన పక్కనే ఉన్న పెద్ద ఇక వుడ్ టేబుల్ని తీసుకుని వచ్చి పార్వతీకి కరెంట్ షాక్ నుంచి కాపాడుతుంది. ఇక వెంటనే పార్వతి కింద పడిపోవటంతో గట్టి గట్టిగా కమల్, శ్రీకర్ ఎక్కడున్నారు, అందరూ త్వరగా రండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది కదా. ఇక వెంటనే ముఖం మీద నీళ్లు కొట్టి వాటర్ ఇచ్చి, అత్తయ్య అత్తయ్య ఇప్పుడు మీకు ఎలా ఉంది అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే పల్లవి, ఇదేంటిది, నేను అవనికి చేస్తానంటుకుంటే వెళ్ళి అత్తయ్య స్విచ్ ఆన్ చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమ్మా వచ్చినప్పటి నుంచి ఏదో ఒక మాట వదినను తిడుతూనే ఉన్నావు కదమ్మా, అదే తిట్లు ఇప్పుడు నిన్ను తిట్టొచ్చు కదా, కానీ ఈరోజు అవని వదిని నీ ప్రాణాలను కాపాడిందమ్మా అని చెప్పేసి పక్కనున్న మన శ్రీకర్ వాళ్ళైతే కమల వాళ్ళైతే పార్వతితో అంటూ ఉంటారు. ఈ లోపల అవని చేతికి రక్తం కూడా వచ్చేస్తుంది. ఇక వెంటనే అమ్మ అవని, ఏంటమ్మా చేతికి రక్తం అని అనగానే, నాదేముంది అత్తయ్య గారు, ఇప్పుడు మీకెలా ఉంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా తన ప్రాణాన్ని కాపాడిన దేవత అని చేతులెత్తి మొక్కుతుంది. ఇక వెంటనే పల్లవి, ఆహా ఏం నాటకాలో, పాపం కోడలికి చేతులెత్తి నమస్కరించంగానే ఒక్కసారిగా పల్లవి అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు అనుకున్నదే భలే సాధించావు. అత్తయ్య మనసు గెలుచుకోవటం కోసం అత్తయ్యకి కరెంట్ షాక్ వచ్చేటట్టు నువ్వే చేసి అత్తయ్య ద్వారా మంచిదానివని పేరు సంపాదించుకోవటం కోసం ఇదంతా నువ్వే చేశావేమో, ఎవరికి తెలుసు. అయినా ఈరోజు ఈ ఇంట్లో అందరం ఇప్పటిదాకా బాగానే ఉన్నాం. నువ్వు వచ్చిన తర్వాత ఇలాంటివి జరిగాయి అంటే అందరం ఆలోచించాల్సిన పనే ఇదంతా కూడా అని పల్లవి ఇంకొంచెం రెచ్చగొట్టే టయానికి అమ్మ అంతా సిద్ధమేనా అని పంతులు గారైతే వస్తారు. ఆ సిద్ధమే పంతులు గారు అని చెప్పేసి మొత్తానికి అయితే దగ్గరుండి సత్యనారాయణ వ్రతాన్ని అయితే జరిపించడం అయితే జరుగుతుంది. ఇక అక్షయ్ వాళ్ళందరూ కూడా కలిసి వ్రతం అయిపోయిన తర్వాత ప్రసాదాలు స్వీకరించి భోజనం చేసి వెళ్ళండి అనటంతో అలా చేస్తూ ఉంటారు. ఇక అవని మాత్రం ఏమీ తినదు. అదేంటి వదినా, నువ్వేం తినకుండా ఉంటున్నావు, తిను వదినా అని అంటూ ఉంటారు కమల్ శ్రీకర్ వాళ్ళైతే. ఇక వెంటనే లేదు కన్నయ్య, మామూలుగా అయితే తీసుకునేదాన్ని, కానీ మీ అన్నయ్యకి ఉద్యోగం రావటం కోసం నేను వారం రోజులు ఉపవాసం ఉంటాను అని మొక్కుకున్నాను. మీ అన్నయ్యకి అనుకున్నట్టుగానే జాబ్ వచ్చింది కాబట్టి నా మొక్కుని చెల్లించాల్సిందే, వారం రోజులు నేను ఉపవాసాలు ఉండాల్సిందే అని చెప్పేసి అవని అయితే అంటుంది. ఆ మాటలు కూడా పార్వతి అయితే వింటుంది. ఇక మొత్తం పూజ అయిన తర్వాత ఉదయాన్నే జాబ్కి వెళ్ళాలని అక్షయ్, అవని, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు కదా. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏంటి పార్వతి ఇంకా నిద్రపోలేదా, నిద్ర పట్టడం లేదా అని చెప్పేసి ఇక వాళ్ళ అత్తయ్యే వచ్చి అడగటంతో అవునత్తయ్య అని చెప్పేసి అంటూ ఉండంగా, ఏంటి ఆలోచిస్తున్నావా, అవనిని ఇదంతా కావాలని చేసి నిన్ను కాపాడడానికి తన రక్తాన్ని దారబోసిందనుకుంటున్నావా అని అనగానే, ఏంటో అత్తయ్య అవని మీద ప్రేమ కలిగింది. పల్లవి మాటలు విన్న తర్వాత పల్లవి నిజం చెప్పిందేమో, అవని నటిస్తుందేమో అనిపించింది అని అనగానే, ఒకసారి అయితే నటించగలరు. ఆ ఇంట్లో ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ నిన్ను కాపాడడానికి ముందుకు వచ్చింది పల్లవి కాదు, అవనీనే. ప్రాణాన్ని పణంగా పెట్టినప్పుడు నీ మీద తనకు ఎంత ప్రేమ ఉంటుందో అర్థం చేసుకోవాలి. అక్షయ్కి ఉద్యోగం కోసం ఉపవాసం ఉన్నప్పుడైనా నువ్వు అర్థం చేసుకోవాలి. అలా అని నేను నువ్వు అవనీని ప్రేమించు, పల్లవిని పక్కన పెట్టు అని కూడా చెప్పటం లేదు. ఈ వయసుకు వచ్చిన తర్వాత నువ్వైనా నేనైనా ఏం కోరుకుంటాం? కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాం. కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండాలి అంటే అది పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. కోపాలు, పగలు, ప్రతీకారాలు ఇటువంటివన్నీ గతాన్ని మర్చిపోయి పక్కన పెట్టు. ఈరోజు నీ కోడలు నీ మీద ఎంత ప్రేమ చూపించింది. పెళ్ళి అయిన కానించి ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అవని ఏ రకంగా ఉంది, ఇవన్నీ ఆలోచించిన తర్వాత కుటుంబంలో ఎప్పుడూ జరగని సంఘటనలు ఎప్పుడు జరుగుతున్నాయి, మనకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఆ కష్టాలకు కారణం ఎవరు, కారణమైన వాళ్ళను మన వాళ్ళే అయితే మనం ఎలా వాళ్ళని బుద్ధి చెప్పాలి, కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి, ఏ కొడుకు కాపురం కూడా నాశనం కాకోకుండా కొడుకు కోడలతో కలిసి ఉంటూనే తప్పు చేసిన వాళ్లకు బుద్ధి ఎలా చెప్పించాలి అన్న దీనిలో నువ్వు ఆలోచిస్తే నిజంగానే నువ్వు చాలా గొప్పదానివి అవుతావు పార్వతి అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వాళ్ళ అత్తయ్య. అత్తయ్య ఏదో 2 నిమిషాలు మాటలు మాట్లాడినట్టే ఉంది, కానీ అత్తయ్య మాట్లాడిన మాటల్లో చాలా పెద్ద అంతర్యమే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకోసం అవనిని నేను శత్రువుగా చూడాలి? అవని అత్తయ్య గారు చెప్పినట్టుగానే నా కూతురు జీవితం నాశనం కాకుండా కాపాడింది, నా ప్రాణం పోకుండా కాపాడింది, నా కొడుకు ఉద్యోగం వస్తే తను ఉపవాసం ఉంది. కాబట్టి అవనిని ఈ రోజు నుంచి కూడా బయట పడకపోయినా పాజిటివ్ వేలోనే చూస్తాను. అవనిని మునుపటి కోడల్లానే మాట్లాడతాను, అవనిని ప్రేమిస్తాను, నా కుటుంబంలో ఎక్కడ తప్పు జరుగుతుందో తెలుసుకొని తీరుతాను అని చెప్పి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని పార్వతి అయితే అనుకుంటుంది. ఆ రెండో రోజు గుడికి వెళ్ళిన పార్వతీకి గుడిలో లాయర్ గారైతే కనిపిస్తారు. ఇక వెంటనే బావున్నారా అమ్మా అని అనగానే బావున్నాం లాయర్ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మా నువ్వెంత అదృష్టవంతురాలువో, నీ కోడలు లాంటి కోడలు ఎవరికీ దొరకదమ్మా అని అనగానే అదేంటి లాయర్ గారు అలా మాట్లాడుతున్నారు అని అనగానే మీ కోడలు ఆస్తుల గురించి అంతస్తుల గురించి రోడ్లు ఎక్కుతున్న ఈ కాలంలో నా భర్త పేరు మీద ఎటువంటి ఆస్తి లేకపోయినా పర్వాలేదు, నా మరుదుల పేరు మీదే ఆస్తులు రాయండి అని చెప్పి నోట్ రాయించుకుంది అని అంటూ ఉండగా అదేంటి, మీరే కదా మా ఇంటికి వచ్చి అవని వేరే రకంగా చేసిందని చెప్పారు అని అనగానే, అదంతా చేసింది దాని వెనకాతల ఒక కారణం ఉందమ్మా. ఆ కారణం చెప్తే నన్ను చంపేస్తామని బెదిరించారు. అందుకోసమే ఇప్పుడు కూడా నీకు ఆ కారణం చెప్పటం లేదు. నా పీక మీద కత్తి పెట్టారు. వాళ్ళెవరో చెప్తే నా కుటుంబం ప్రమాదంలో పడుతుంది. అలా అని మంచి కొడల్ని నువ్వు మిస్ చేసుకోకూడదు. అందుకోసమే ఇక నేను అసలు వాళ్ళ పేరు చెప్పుకోకుండా అవని గొప్పతనాన్ని మాత్రమే చాటు చెప్పుతున్నాను. వస్తాను తల్లి అని లాయర్ గారు వెళ్ళిపోగానే, అంటే నా కుటుంబానికి శత్రువులు ఎవరో ఉన్నారు, వాళ్ళెవరో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి పార్వతి నిదానంగా ఆలోచిస్తూ ఉంటుంది. నిదానంగా ఆలోచించిన పార్వతీకి పల్లవి చేస్తున్న కుట్రలు, మోసాలు అన్నీ తెలుసుకున్న తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇక కొడుకు కాపురం కోసం పల్లవి మీద కోపం వచ్చినప్పటికీ కూడా ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది పార్వతి? రానున్న ఎపిసోడ్లో ఉద్యోగం గురించి వెళ్ళిన అక్షయ్కి భార్యగా అవనిని చూపించి ఇక భార్య గొప్పతనం చాటుతూ ఉంటాడు కదా ఆఫీస్లో. ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మళ్ళీ ఏ రకంగా చిగురించబోతుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.